గుడి అంటే చెప్పులు లేకుండానే రావాలి కదా ఫ్రెండ్స్, అందుకనే నేను కూడా చెప్పులు ఇప్పేసి వస్తున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రాళ్ళతోటి గోడ అప్పుడెప్పుడు పాతకాలంలో కట్టారు.
Let's go.
Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మంచిర్యాలలో ఉన్న గాంధారి ఖిల్లా, గాంధారి మైసమ్మ గుడి మీకు చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మేము మంచిర్యాలలో ఉన్న గాంధారి మైసమ్మ గుడికి వచ్చినాము. వీడియో బాగుంటుంది, చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, గాంధారి మైసమ్మ గుడికి వెళ్ళాలంటే ఫస్ట్ బొక్కలగుట్ట ఊరిలోకి వెళ్ళాలి. ఆ ఊరిని దాటిన తర్వాతనే గాంధారి మైసమ్మ గుడికి వెళ్ళే దారి వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది బొక్కలగుట్ట ఊరు. ఆ ఊర్లో నుంచి మేము ఇప్పుడు గాంధారి మైసమ్మ గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మేము గుట్టెక్కుతుంటే ఆది భైరవుడి గుడి కనిపించింది. వచ్చాము, చూసాము, చాలా బాగుంది. మీరు కూడా రండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడ జ్యోతి మండపాలు అని రాసుంది కదా, ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడో పాత కాలంలో కట్టారు కదా, ఇది పైన ఊడిపోయి కింద పడిపోయింది చూడండి ఒకసారి
డాడీ కోత వచ్చింది.
ఫ్రెండ్స్. మాకు ఫస్ట్ గుట్ట మీద కనిపించింది ఇదే ఫ్రెండ్స్. లోపలికి వెళ్తే ఒక చిన్న దారి ఉంది, అక్కడ నుంచి అలా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏ కోతత్తంది ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పాను కదా, అదే ఇది ఫ్రెండ్స్.
ఎప్పుడు చేసింది?
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత గుడి ఉంటుంది, ఇంకా మళ్ళీ గుట్ట మీదకి ఎక్కాలి ఫ్రెండ్స్.
ఏం చేస్తాను నరేష్? ఏం చేస్తాను?
వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పాదాలని రాసుంది కదా, ఇదిగోండి ఇక్కడ పాదాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఎవరి అయితే మాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ గోడ మీద విగ్రహం చెక్కుంది ఫ్రెండ్స్.
నువ్వు రావద్దన్నావు కదా మమ్మల్ని.
ఇది చూడడానికి కాలభైరవుడి విగ్రహం లెక్క కనపడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరే చూడండి ఫ్రెండ్స్. ఆ పాతకాలంలో అప్పట్లో మన మనుషులు ఇలా గోడ మీద చెక్కారా?
పెద్దనాన్న పెద్దనాన్న రాడంట, నువ్వు రావద్దన్నావు అంటే పెద్దనాన్నకి ఎవరు చెప్పలేదంటగా.
అమ్మో
తీసుకొచ్చి వాడగొట్టమంట అయిపో.
ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా బండలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గుట్ట మొత్తం బండలతోట ఉన్నాయి, అస్సలు స్టెప్స్ లేవు ఫ్రెండ్స్.
బొమ్మల గుట్ట గాంధారి మైసమ్మ.
బాల ఆంజనేయుడు అంట. ఇదిగో ఇక్కడ విగ్రహం చెక్కుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ విగ్రహం చెక్కుంది చూడండి ఫ్రెండ్స్.
బాలాంజనేయుడు అంటే మా డాడీని అడిగితే ఒకసారి చిన్న చిన్న ఆంజనేయుడు అని చెప్పాడు ఫ్రెండ్స్. ఇప్పుడే ఇదిగో ఇప్పుడు వీడియో తీస్తుంది మా డాడీ. చలో రండి ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం. ఇటు నుంచి అలా ఫ్రెండ్స్, ఇక్కడ నడవడానికి దారి కూడా లేదు ఫ్రెండ్స్. ఒకసారి మీరే చూడండి. నేను కూడా మా పేరెంట్స్ తోటి చెప్పులు ఇప్పి నడుస్తాను అనుకున్నాను, ఇప్పుడు అర్థమవుతుంది నాకైతే. ఫుల్ బండలే బండలు.
చలో నడు ఇక.
చలో రండి ఫ్రెండ్స్, చలో రండి ఫ్రెండ్స్.
ఏం కాదు ఫ్రెండ్స్, దేవుడి కోసం మేము మాత్రం చేస్తాం.
మెట్ల లెక్క ఉన్నాయి అవి, మూడు మెట్ల లెక్క ఉన్నాయి కదా.
చలో.
చెప్పులు లేకుండానే రావాలి ఫ్రెండ్స్.
గుడి అంటే చెప్పులు లేకుండానే రావాలి కదా ఫ్రెండ్స్, అందుకనే నేను కూడా చెప్పులు ఇప్పేసి వస్తున్నా.
Very good.
Very good.
Thank you parents, thank you my dear friends. మా టీచర్ మా ఫ్రెండ్స్ గుడ్ అంటే నేను కూడా మీకు ఇప్పుడు మా పేరెంట్స్ ముందు మీకు ఎలా చెప్పానో అలానే చెప్పాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఫుల్ వీడియో చూసారనుకో మీకు కూడా రావాలనిపిస్తుంది. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చలో ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం. ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ బండ మీద ఏనుగు బొమ్మని చెక్కారు ఫ్రెండ్స్. ఒకసారి మీకు మంచిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విగ్రహాన్ని ఇక్కడ ఎందుకు చెక్కారు అస్సలు అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. మా అన్న చూడండి ఫ్రెండ్స్, ఇంత బరువు నాకు ఇచ్చాడు. ఇంగో గివ్వే ఎందుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, రాళ్లతోటి గోడ అప్పుడప్పుడు పాతకాలంలో కట్టారు, ఇప్పటికి చెక్కు చెదరకుండా ఉంది ఫ్రెండ్స్. చాలా గ్రేట్ వాళ్ళు కట్టిన వాళ్ళు. Clap for them.
ఫ్రెండ్స్, చాలా మందికి ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది కదా, ఇట్లా కొన్ని గుడిల దగ్గర రాళ్లతో ఇళ్ళని కడతారు ఫ్రెండ్స్. వాళ్ళందరి కోరిక తీరాలని నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కోరికలు ఉంటే ఇట్లా కట్టుకోవాలి ఫ్రెండ్స్. నాకైతే పెద్ద కోరిక ఇదైతే. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం గుడి దగ్గర చేరుకున్నాం. ఇదే గాంధారి మైసమ్మ గుడి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ దేవుడికి సంబంధించిన బొమ్మలు ఉన్నాయి. అట్లాగే ఇక్కడ దీపం కూడా వెలుగుతుంది ఫ్రెండ్స్.
మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. ఓ మైసమ్మ ఓ మైసమ్మ మైసమ్మ ఓ మైసమ్మ, గాబరబెట్టి మమ్ము గాబరబెట్టి గయమ్ము కాకే మైసమ్మ.
ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో తాతయ్య కనిపిస్తున్నాడు కదా, గుడికి సంబంధించిన పనులన్నీ వాళ్ళే చూసుకుంటారంట ఫ్రెండ్స్.
మర్చిపోయినామే పెద్దబాబు అట్లా మర్చిపోయినాం. గుర్తుంటే చెప్పు.
ఫ్రెండ్స్, పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మాకు పసుపు కుంకుమ అట్లాగే ప్రసాదం కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మైసమ్మ దగ్గర జంతు బలి ఇస్తాం కదా, ఆ చోటు ఇదే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము వచ్చినప్పుడు అసలు జనాలే లేరు ఫ్రెండ్స్. మేము వెళ్ళేటప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తానికైతే గాంధారి మైసమ్మ గుడి దగ్గరికి వచ్చినాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.